హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైల్వే టికెట్లపై కేంద్రం కీలక నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే రైల్వే టికెట్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైలు టికెట్ బుకింగ్కు సంబంధించి భారతీయ రైల్వే కొత్త చర్యలు తీసుకుంటుంది. ప్రయాణికులందరికీ కన్ఫర్మ్ టికెట్లు లభించేలా చూసుకోవటానికి భారతీయ రైల్వేలు ఒక ముఖ్యమైన అడుగు వేసింది. రైలు ప్రయాణం ప్రజలకు ముఖ్యమైన రవాణా సాధనం. ప్రజలు బస్సు, కారుల కంటే రైళ్లలో ప్రయాణించడానికే ఇష్టపడతారు. దీనికి ప్రధాన కారణాలు భద్రత, టికెట్ ధరలు మరియు ప్రాథమిక సౌకర్యాలు. ముఖ్యంగా దూర ప్రయాణాలకు వారు రైలు మార్గాన్ని ఎంచుకుంటారు. సుదూర రైళ్లలో రిజర్వ్ చేసుకున్న టికెట్లు పొందటం చాలా ముఖ్యం. మీరు కనీసం 30 రోజుల ముందుగానే ప్లాన్ చేసుకుంటే మీకు కన్ఫర్మ్ టికెట్లు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కొంతమంది మధ్యవర్తులు, ఏజెన్సీలు నకిలీ ఐడీలను ఉపయోగించి టికెట్లు బుక్ చేసుకుని రెట్టింపు ధరకు అమ్ముతున్నట్లు కూడా నివేదించబడిన కేసులు ఉన్నాయి. ముఖ్యంగా పండుగల సమయాలలో భారతీయ రైల్వేల నుండి ధృవీకరించబడిన టికెట్ తీసుకుని ప్రయాణించడం శుభప్రదం. కొన్నిసార్లు తాత్కాలిక టికెట్ బుక్ చేసుకోవటం కూడా సాధ్యం కాదు. ఒకే సమయంలో చాలామంది టికెట్లు బుక్ చేసుకోవటానికి ప్రయత్నించటం వల్ల ఐఆర్సిటీసీ వెబ్సైట్ తెరుచుకోవటం లేదు. ఇక బ్లాక్ మార్కెట్లో టికెట్ల అమ్మకాలు. అందరికీ సమాన అవకాశం కల్పించడానికి భారతీయ రైల్వేలు టికెట్ అమ్మకాలను సమీక్షిస్తాయి. బ్లాక్ మార్కెటింగ్ను ఆపటానికి ఆర్పిఎఫ్కి కొత్త మార్గదర్శకాలు జారీ చేయబడ్డాయి. ఇక రైల్వే పోలీసులకు మార్గదర్శకాలు. చట్టవిరుద్ధ కార్యకలాపాలను అరికట్టడానికి మరియు అందరికీ సజావుగా రైల్వే సేవలను అందించడానికి ఆర్పిఎఫ్కి కఠినమైన సూచన ఇవ్వబడింది. బ్లాక్ మార్కెటింగ్లో టికెట్లు అమ్మేవారికి జైలు శిక్షతో సహా కఠినమైన శిక్షలు ఉంటాయి. ఆర్పిఎఫ్ ఐఆర్సిటీసీతో దగ్గరగా పనిచేస్తుంది. ఇక ఏఐ టెక్నాలజీతో నిఘా. ఇక ఏఐ నకిలీ టికెట్లు మరియు నేరస్తులను గుర్తిస్తుంది. ఒకే ఐపీ లేదా విపిఎన్ నుంచి చేసిన బుకింగ్లు బ్లాక్ చేయబడతాయి. బ్లాక్ మార్కెటింగ్ను నియంత్రిస్తే ప్రయాణికులందరికీ టికెట్లు లభించే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు.